హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. నేటి కథలో భాగంగా ఒక భారవి అనే ఒక కవి తన తండ్రిని చంపాలనుకున్నాడు. అంత సున్నితమైన మనసులో అంత ద్వేషం ఎందుకు వచ్చింది? దానికి సంబంధించిన కథను మీరు చూడాలి అంటే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోను చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఒక గ్రామం. ఆ గ్రామంలో ఒక పండితుడున్నాడు. ఈ పండితుడు మంచి పేరు గలవాడు. ఇతనికి ఒక కుమారుడు కూడా ఉన్నాడు. ఆ కుమారుడి పేరు భారవి. ఇక భారవి కూడా పాండిత్యం తెలిసినవాడు. ఆ యొక్క పండితుడి కడుపున ఒక పండితుడే పుట్టాడు. ఈ పండితుడు తండ్రికి మించిన తనయుడు. అంటే తండ్రి పాండిత్యం కన్నా ఈ పిల్లవాడు ఎంతో నైపుణ్యంతో అనేక రచనలు చేసి ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందాడు. అతని యొక్క కీర్తిని దశ దిశల వ్యాపింప చేసుకున్నాడు. అందరూ ఈ యొక్క భారవిని బాగా పొగిడేవారు. చిన్నవాడైనా ఎంత నేర్పరిగా రాస్తున్నాడు, ఎంత బాగా రచనలు చేస్తున్నాడని ఇతని పాండిత్యం యొక్క గొప్పతనాన్ని ఎంత వేణులా కొనియాడేవాళ్ళు అనమాట. అంటే అంత బాగా చెప్పుకునేవాళ్ళు అనమాట. ఇలా కాలం గడుస్తూ ఉంది. కానీ భారవికి ఒక అనుమానం వచ్చింది. ఏంటి అంటే, తన తండ్రి ఎప్పుడూ తనని పొగడలేదే, అందరూ ఇంతగా పొగిడే నన్ను నా తండ్రి నోటి నుంచి ఒక్కసారి కూడా నేను పొగడితే వినలేదే, అంటే ఏంటి, నా తండ్రికి నా మీద అసూయ, అతని పాండిత్యం కన్నా నా పాండిత్యం ఇంత గొప్పగా ఇంతమంది పొగుడుతున్నారు కదా, అందుకని అతనికి నా మీద ద్వేషమా? ఇదెక్కడ విడ్డూరు? ఒక తండ్రి తన బిడ్డ పట్ల ఈ విధమైన వైఖరి ఉంటుందా? ఎవరైనా బిడ్డ అంటే గొప్పతనాన్ని చూసి మురిసిపోతారు కదా, మరి నా తండ్రి ఏంటి ఇలాంటి తండ్రి? నన్ను ఎప్పుడూ పొగడలేదు, నన్ను ఎప్పుడూ ప్రేమగా దగ్గర తీసుకోలేదు, మరి ఎందుకు ఇలాగా అని చెప్పేసి ఆ అబ్బాయి, ఆ యొక్క భారవి చాలా బాధపడుతూ ఉన్నాడు. ఈ బాధ కాస్త తండ్రి పట్ల ఒకలాంటి వ్యతిరేక భావానికి నాంది పలికింది. అనేక రకాల సంఘటనలు, చూడు మీ నాన్నకన్నా నువ్వే గొప్పవాడి అంటే ఈ పిల్లాడి మనసులో కూడా తను ఎక్కువ, తన తండ్రి కన్నా తను ఎక్కువ అనే ఒక మానసిక ఆలోచనతో ఉన్నాడనమాట. దానివల్ల తండ్రి ఇంకా చిన్నగా, అల్పుడులాగా, అధముడులాగా కనపడుతూ ఉన్నాడు. ఇలా కాలం గడుస్తున్న కొద్దీ ఈ భారవికి తండ్రి పట్ల ఒకలాంటి ద్వేషం మొదలైంది. లేదు, ఇలాంటి తండ్రి నాకు వద్దు అని చెప్పేసి ఒకరోజు ఏం చేశాడంటే, ఈ తండ్రిని ఎలాగైనా చంపాలి, నా యొక్క ఎదుగుదలని ఆశించని నా తండ్రి, నా పట్ల ఇంత ద్వేషంతో అసూయతో ఉండే తండ్రి నాకు అవసరమా అని చెప్పేసి ఆ అబ్బాయి ఆలోచన కాస్త, ఆ సున్నితమైన ఆలోచన కాస్త ఒక క్రూరంగా మారిపోయింది.
పూర్వం రోజుల్లో మచ్చులుండి, అంటే ఒక పైన ఈ సామాన్ పాత సామాన్ అంతా పెడతా ఉంటారు. అలాగా ఆ అబ్బాయి అక్కడ మచ్చు ఎక్కి కూర్చున్నాడు. ఒక పెద్ద బండరాయి తీసుకుని కూర్చున్నాడు. ఎప్పుడైతే తండ్రి లోపలికి వస్తాడో ఆ బండరాయి మోది తలని, ఆ తండ్రి తలని గట్టిగా కొట్టి చంపేద్దాము అన్న ఉద్దేశంతో పైన కూర్చున్నాడు. కూర్చున్నాడు. ఈ తండ్రి రానే వచ్చాడు. వచ్చేసరికి తండ్రి కాళ్ళు కడుక్కుంటే తల్లి అంది, ఏమయ్యా పిల్లవాడు మనకు ఒక్కగానొక్క బిడ్డే, ఇంత కీర్తి ప్రతిష్టలు పొందుతున్నాడు, మరి వాడిని ఎప్పుడూ కూడా ప్రేమగా లాలనగా దగ్గర తీసుకొని వాడికి ఇంకా మంచి విషయాలు చెప్పడం, నువ్వు బాగా రాసావని చెప్పడం ఏమి చెయ్యవు ఎందుకయ్యా అంటే ఆయన నవ్వాడు. నవ్వి, అది నా రక్తం, నా రక్తంలో ఏముంది, పాండిత్యమే కదా, ఆడు ఆ పాండిత్యం ఇంకా అనేక రకాల మెలకువలతో చేస్తున్నాడు. నేను నా బిడ్డని నేనే పొగిడితే ఆయుక్షీణమే, అందుకని నేను పొగట్టలేదు. అలాగని నా బిడ్డ మీద నాకు ప్రేమ లేదా? నా బిడ్డ మీద ఎంతో ప్రేమ ఉంది, నా బిడ్డ ఎదుగుదల కాకపోతే నాకేముంది అని చెప్పేసి అతను కళ్ళు ఒత్తుకున్నాడు అనమాట. ఇక తల్లి కూడా బాధపడింది. కానీ బిడ్డ అలా అనుకోడు కదయ్యా అంటే, లేదు అనుకోవాలి, ఆ యొక్క రచనల ద్వారా ఆ పరిణితి పెరగాలి కదా అని చెప్పేసి అంటూ లోపలికి వస్తే ఈ మాటలన్నీ విన్న భారవి కళ్ళల్లో నీళ్లు తెచ్చుకున్నాడు. నా తండ్రి నా పట్ల ఇంత ప్రేమ, కానీ ఆ ప్రేమను చూపించట్లేదని నేను మోసపోయానా, నా తండ్రి నా మీద ఇంత వ్యతిరేకత ఉందనుకున్నానా, ఎంత తప్పు నేను చేసేది అని చెప్పేసి అక్కడి నుంచి దూకి తండ్రి కాళ్ళను వాటేసుకొని, నాన్నగారు నేనెంత పెద్ద పాపం చేశాను, నేనెంత తప్పు చేశాను, మీ పట్ల ఎంత అమానుషంగా ఉన్నాను, నాలో నా మనసు ఇంత సున్నితమైన రచనలు చేసే నా మనసు కాస్త ఇంత క్రూరంగా మిమ్మల్నే చంపే అంత క్రూరంగా మారిందంటే నేను ఎంత పాపం చేశాను, నాకు శిక్ష విధించండి, నాకు శిక్ష విధించండి అని చెప్పేసి ఆ భారవి ఆ తండ్రి కాళ్ళ మీద పడి బాగా బోరు బోరున విలపించాడనమాట. అప్పుడు తండ్రి, లేదు నాయన, తప్పు తెలుసుకున్నావు, ఇదే కదా విచక్షణ జ్ఞానం అంటే, సరే నువ్వు శిక్ష వేయమన్నావు కదా, నీకో శిక్ష వేస్తున్నాను, ఏంటో తెలుసా అన్నాడు. చెప్పు అంటే భారవి భార్య గర్భిణిగా ఉందన్నమాట, పుట్టింటికి వెళ్ళింది. ఇక ఆ బిడ్డను కూడా కంది, మగబిడ్డని. నువ్వు నీ భార్యను చూసి చాలా రోజులైంది కదా, నీ భార్యని దగ్గరికి నువ్వు వెళ్ళు అన్నాడు. ఇదేంటి, తండ్రి నాకు శిక్ష వేస్తానంటే అత్తగారింటికి పొమ్మంటున్నాడు అంటే, అదే నాయనా, ఎప్పుడైతే నీ ఇస్తట్లో పెరుగు కాస్త నీళ్లుగా మారిందో అదే నీకు శిక్ష అని చెప్పేసి పంపించాడు. ఇదేంటి చిత్రంగా ఉంది, నాన్నగారు ఆ అత్తగారింటికి పొమ్మంటాడేంటి శిక్ష అంటే అని చెప్పేసి అనుకుంటూ ఇక ప్రయాణం అయ్యాడు. అత్తింటికి వెళ్ళాడు. వెళ్ళంగానే రాక రాక వచ్చిన అల్లుణ్ణి అతిథి మర్యాదలు బాగా చేశారు. చక్కగా కాళ్ళకు నీళ్లు చేత్తో అత్తగారు తీసుకొచ్చి ఇవ్వడం, భోజనం కొసరి కొసరి అనేక రకాల షడ్రుచులతో చక్కగా భోజనం పెట్టడం, ఇలా గడిచింది. ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు. తండ్రి చెప్పాడు కదా, అలా నీళ్లు ఆ ఇస్తట్లో వేసింది పక్కగా జరిగిపోయేంత వరకు నువ్వు అక్కడే ఉండాలని చెప్పేసి. కాలం గడుస్తుంది. ఇలాగా అతిథి మర్యాదల్లో తేడాలు వచ్చాయి. ఫస్ట్ మొదటి రోజున ముందే నీళ్లు తీసుకొచ్చారు, చక్కగా భోజనం పెట్టారు. ఇక రోజు రోజుకి నీళ్లు తీసుకురావడం లేదు, భోజనంలో ఆహార పదార్థాలు కూడా తగ్గిపోతా ఉన్నాయి అనమాట. అంటే 4 కూరలు కాస్త 2 కూరలు అయినాయి, 2 కూరలు కాస్త ఒక కూర అయింది, ఆ ఒక కూర కాస్త పచ్చడి అయ్యింది, ఇక పెరుగు కాస్త మజ్జిగ అయ్యింది, ఇక పిలుపులో తేడా వచ్చింది, చులకన భావం మొదలయ్యింది. ఇక ఎప్పుడు వెళ్తాడే మీ ఆయన, కదలడా ఏంటి అని చెప్పేసి అమ్మగారు ఈ తన భార్యతో గుసగుసలాడే మాటలు కూడా చెవిని పడుతూ ఉన్నాయన్నమాట. ఇక అతను తండ్రి మాటలు జ్ఞప్తికి తెచ్చుకున్నాడు. ఇదే కదా అంటే ఏంటి మర్యాద అనేది, ఇవన్నీ కూడా తన రచనలకు ఎంత బాగా ఉపయోగపడతాయో అని అలా అనుకున్నాడు. ఇంకా లాభం లేదని చెప్పేసి ఒక రోజున అంత పచ్చడి అంత మజ్జిగ నీళ్ళు పోసేసరికి ఆయనకు అర్థమైంది. మొదటి రోజున వచ్చినప్పుడు చూసిన మర్యాద కాస్త ఈ రోజున పచ్చడి మెతుకులతోనూ పెరుగు కాస్త లేదు, మజ్జిగ పోస్తే అది జారుకుంటూ వెళ్ళిపోయింది అనమాట. ఇక ఇక్కడ నేను ఉండకూడదు అనుకొని చెప్పేసి తన భార్య బిడ్డలను తీసుకుని ఇంటికి వచ్చాడు. ఇక తండ్రిని చూస్తూ నవ్వుతూ, నాన్నగారు నా శిక్షను నేను అనుభవించా నాన్నగారు అన్నాడు. ఏంటి అంటే వెళ్ళినింటికే 10 సార్లు వెళ్ళడం వల్ల మన మర్యాదను మనం కోల్పోతాం అనమాట. అంటే ఎక్కడ మర్యాద అక్కడే ఉండాలి. అంటే ఒక భార్య దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ భార్య పుట్టింట్లో ఎంతవరకు ఉండాలి అనేది ఈ కథ ద్వారా ఇంకా అనేక విషయాలు అన్నమాట. ఒక బిడ్డ అపార్థం చేసుకునే విధానం, ఒక తండ్రి బిడ్డలు ప్రేమించే విధానం, ఎన్నో ఎన్నో రకాల పాత్రలు ఈ కథ ద్వారా మనకు ఉంటుంది. ఈ కథలు పిల్లలకి ఇలా ఈ విధంగా చెప్పడం వల్ల అంటే పిల్లలు తండ్రుల్ని తల్లుల్ని అపార్థం చేసుకుంటారు. ఎందుకు అంటే వాళ్ళని పొగడాలని, వాళ్ళని ఇచ్చేయాలని. ఇక్కడ పొగట్టం మంచిదే, కానీ అతి పొగడ్త కూడా పిల్లలకి ఆయుక్షీణం కాబట్టి తల్లిదండ్రులు అలా ఉంటారేమో కానీ బిడ్డల ఎదుగుదల ఎప్పుడు కూడా తల్లిదండ్రులకి ఆనందాన్ని కలగజేస్తుంది తప్ప బాధని కాదు. ఈ కథ ద్వారా నేను చెప్పే సందేశం కూడా ఇదే. ఓకే.